నమస్తే, నేను Srinivas. Welcome to My3 News. ముందుగా హెడ్లైన్స్. పెద్దపల్లి జిల్లాలో ఘోర రైలు ప్రమాదం. కన్నాల వద్ద పట్టాలు తప్పిన గూడ్స్ రైలు. ధాన్యం కొనుగోలు సజావుగా జరిగేలా చూడాలి. సెంటర్లు పరిశీలించిన కలెక్టర్ కోయ శ్రీహర్ష. గతంతో పోలిస్తే కొనుగోళ్లలో ముందున్నాం. హరీష్ రావు వ్యాఖ్యలు ఖండించిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఇక వార్తల వివరాలు. పెద్దపల్లి జిల్లాలో ఘోర రైలు ప్రమాదం జరిగింది. బళ్ళారి నుంచి గజియాబాద్కు కాపర్లోడుతో వెళ్తున్న రైలు కన్నాల వద్ద పట్టాలు తప్పింది. ఈ ప్రమాదంలో 11 బోగీలు నేలకు ఒరిగాయి. ఘటనా స్థలాన్ని సికింద్రాబాద్ జీఎం అరుణ్ కుమార్ జైన్, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పరిశీలించారు. ట్రాక్ పునరుద్ధరణకు తగిన చర్యలు తీసుకోవాలని జీఎం అధికారులను ఆదేశించారు.
రామగుండం టు పెద్దపల్లి రూట్లో కన్నాల వద్ద కాపర్ లోడుతో వెళ్తున్న గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. దీంతో 6 బోగీలు పూర్తిగా నేలకొరగగా మరో 5 బోగీలు పాక్షికంగా పక్కకు జరిగాయి. బళ్ళారి నుండి గజియాబాద్కు కాపర్ లోడ్తో వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం సంభవించింది. సికింద్రాబాద్ జీఎం అరుణ్ కుమార్ జైన్ ఘటనా స్థలానికి చేరుకొని ప్రమాదానికి గల కారణాలను ఆరా తీశారు. ట్రాక్ పునరుద్ధరణ పనులు వేగంగా కొనసాగుతున్నాయి. సాయంత్రం 6 గంటల వరకు డౌన్ రూట్ క్లియర్ చేసి రైళ్ల పునరుద్ధరణ చేస్తామని జీఎం తెలిపారు. ప్రమాద నేపథ్యంలో పెద్దపల్లి రైల్వే స్టేషన్లో ధనపూర్ ఎక్స్ప్రెస్ను నిలిపివేయగా సుమారు 13 రైళ్లను దారి మళ్లించినట్లు అధికారులు ప్రకటించారు.
कल रात को लगभग 8:20 पर एक गुड्स ट्रेन जिसमें कि स्टील कॉयल और स्टील रोल लोडेड थे, वो राघवापुरम स्टेशन पास कर रही थी। उस समय इसके 12 वैगन डिरेल हो गए और रात में ही हमारा ऑफिसर्स जो रामागुंडम में थे वो इमीडिएटली मूव हुए और सीनियर ऑफिसर्स जो है सिकंदराबाद से आए और हमने 6 मशीन्स काम पर लगा रखी हैं। और हमारी पहली प्रायोरिटी है कि हम वैगन्स को हटा करके और फिर ट्रैक का काम करें। और इस समय तीनों लाइनें बंद हैं।
उम्मीद है कि एक लाइन आज शाम को 6 बजे तक चालू कर दी जाएगी और बाकी 2 लाइन हम कल सुबह 11 बजे तक चालू कर देंगे।
పెద్దపల్లి జిల్లాలోని రాఘవపూర్ కన్నాల వద్ద జరుగుతున్న రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులను జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పరిశీలించారు. గత రాత్రి 8:30 గంటలకు రాఘవాపూర్ కన్నాల రైల్వే ట్రాక్ వద్ద గూడ్స్ రైలు పట్టాలు తప్పి ప్రమాదం జరగగా సమాచారం అందుకున్న కలెక్టర్ వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని పోలీస్ సిబ్బందితో కలిసి అవసరమైన చర్యలు చేపట్టారు. సింగరేణి సంస్థతో మాట్లాడి ఘటనా స్థలానికి భారీ క్రేన్లు తెప్పించి రైలు మార్గాన్ని పునరుద్ధరించే పనులు ప్రారంభించారు. మరుసటి రోజు ఉదయం మళ్లీ ఘటనా స్థలానికి వెళ్లిన కలెక్టర్ అక్కడ జరుగుతున్న రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులను పరిశీలించారు. కలెక్టర్ వెంట పాలకుర్తి తహసీల్దార్ జ్యోతి, ఇతర అధికారులు ఉన్నారు.
ధాన్యం కొనుగోలు ప్రక్రియ సజావుగా జరిగేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అధికారులను ఆదేశించారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలో విస్తృతంగా పర్యటించిన కలెక్టర్ గ్రామాల్లోని కొనుగోలు కేంద్రాలు, ఇంటింటి కుటుంబ సర్వే ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. సర్వే వివరాలు పక్కాగా సేకరించాలని సిబ్బందికి సూచించారు.
పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని కొలనూరు, లంబాడితండా గ్రామాల్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని ప్యాడీ క్లీనర్ల ద్వారా ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలన్నారు. నాణ్యతా ప్రమాణాలు పరీక్షించి నాణ్యమైన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని అధికారులను ఆదేశించారు. సన్నరకం ధాన్యం కొనుగోలు ప్రక్రియను కలెక్టర్ పరిశీలించారు. రైస్ మిల్లుల వద్ద ఎలాంటి కోతలకు ఆస్కారం లేకుండా చూడాలన్నారు. అనంతరం సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేలో భాగంగా ప్రతి కుటుంబ వివరాలు పక్కాగా సేకరించాలని ఎన్యూమరేటర్లకు సూచించారు. ఏ ఒక్క కుటుంబం కూడా మిస్ కావడానికి వీల్లేదని కలెక్టర్ అధికారులకు సూచించారు. కలెక్టర్ వెంట తహసీల్దార్ యాకన్న, ఎంపీడీఓ తిరుపతి ఉన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మంగళ్లపల్లె గ్రామంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని వైస్ చైర్మన్ మహేష్ రైతులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు దళార్లను నమ్మి మోసపోవద్దని, ఆరుగాలం కష్టపడి పండించిన పంటను కొనుగోలు కేంద్రాలలో విక్రయించాలని సూచించారు. సెంటర్లలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా తమ దృష్టికి తెస్తే పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు, సొసైటీ సిబ్బంది పాల్గొన్నారు.
మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే మనం ఈ మంగళపల్లి వడ్ల సెంటర్ కొనుగోలు సెంటర్ను పూర్తి స్థాయిలో మనం విజయవంతం చేయొచ్చు.
మనం పూర్తి స్థాయిలో విజయవంతం చేయొచ్చు. రైతులు దళారు నమ్మి కొంతవరకు వడ్లను మిల్లులకు డైరెక్ట్ తీసుకుపోవడం జరుగుతుంది. అట్లాంటి కాకుండా మనం వడ్ల సెంటర్లో కొనుగోలు చేసినప్పుడైతే రైతులకు మద్దతు ధర 2320 రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. దాదాపుగా మంగళపల్లి రైతులు వడ్ల సెంటర్లోనే వడ్లు పోయాలని మేము మా సొసైటీ తరపున వారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. వారికి ఎటువంటి సమస్యలున్నా మా దృష్టికి తీసుకొస్తే మేము పూర్తి స్థాయిలో వాళ్లకు ఆ ఇబ్బంది లేకుండా చేస్తాం. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చిన వీరందరికీ కూడా.
Vemulawada పర్యటనలో ఎమ్మెల్యే హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వంపై చేసిన వ్యాఖ్యలను ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఖండించారు. నిజానిజాలు తెలుసుకుని మాట్లాడాలని హితవు పలికారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో విప్ అడ్లూరి లక్ష్మణ్తో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ హయాంలో జరిగిన అభివృద్ధి కారణంగా జగిత్యాల ఉమ్మడి రాష్ట్రానికి రోల్ మోడల్గా నిలిచిందన్నారు. గత ఖరీఫ్తో పోలిస్తే ఈ ఏడు ధాన్యం సేకరణలో ముందున్నామన్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు చెల్లించేందుకు మళ్లీ అప్పులు చేయాల్సి వస్తుందన్నారు. అనంతరం విప్ లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ సాంకేతిక కారణాలతోనే రుణమాఫీలో కాస్త ఆలస్యం జరిగిందన్నారు. రుణమాఫీ కాని రైతుల జాబితాను సీఎం దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. రుణమాఫీపై ఎక్కడ చర్చించేందుకైనా సిద్ధమన్నారు. ధర్మపురి అభివృద్ధికి 500 కోట్లు కేటాయిస్తారన్న హామీ ఏమైందని ప్రశ్నించారు.
గడిచిన దశాబ్దాల కాలం నుండి అనునిత్యము ప్రతిరోజు త్రాగునీరు అందింపజేస్తున్న పట్టణం ఏకైక మున్సిపాలిటీ ఉమ్మడి రాష్ట్రంలో జగిత్యాల. 200 రూపాయలకి నల్ల కనెక్షన్ ఇచ్చింది జగిత్యాల మున్సిపాలిటీ, మొత్తం విత్ మెటీరియల్. మరి హరీష్ రావు తెలుసుకొని మాట్లాడిన ఆయన అంటున్నాను నేను. మీ పరిధానం ఏందో ఇలా జనం అందరు గమనిస్తున్నారు, మీ నిర్వాహకం అందరు గమనిస్తున్నారని చెప్పంటున్నా, తెలియంది కాదు. స్ట్రీట్ వెండర్స్ వీధి వ్యాపారులు ఏదైతుందో పాపం నిరుపేద వర్గాలు కాబట్టి వాళ్ళు తై బజార్ మున్సిపల్ ట్యాక్స్ ఏదైతుందో మాఫీ చేసింది కేవలం జగిత్యాల మున్సిపాలిటీ ఇవ్వడానికి అమలు చేయబడుతుంది అంటున్నాను. నేను చెప్పేదంతా దయచేసి మీరు అందరు మీ గమనంలో ఉందని చెప్పి అంటున్నాను. డ్రింకింగ్ వాటర్ మీ గమనంలో ఉన్నది, నాక్ మీ గమనంలో ఉన్నది, జేఎన్టీ మీ గమనంలో ఉన్నది, ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ మీ గమనంలో ఉన్నది, వ్యవసాయ కళాశాల మీ గమనంలో ఉన్నది. జగిత్యాల మేము చేసినటువంటి అక్కడ ఇది ఆశ్చర్యం కలుగుతుందా? ఇవాళ మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ మినహా 4000 ఇండ్ల గృహ సముదాయం నిర్మాణం చేయాలని తలంచిన మున్సిపాలిటీ కేవలం జగిత్యాల మాత్రమే.
రైతును ఏ రోజైనా ఒక్క రోజైనా రైతు గురించి మద్దతు ధర విషయంలో కానీ, రైతుల గిట్టుబాటు విషయంలో కానీ, రైతుల ఎరువుల విషయంలో కానీ, రైతుల అకాలంలో వర్షాలు వచ్చి అకాలంలో వర్షాలకు మామిడి మొత్తం తోటలు మొత్తం యజమాన్యంత ఇబ్బందుల పాలై వరి ధాన్యం కొట్టకపోతే, గోదావరి ఎంబడి కొట్టకపోతే ఒక్కరోజు కూడా నష్టపరిహారం ఇస్తానికి ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం అకౌంట్లో కూడా రైతుల పక్షాన జమ చేసిన మాట. మహారాష్ట్రకు సంచుల గురించి మాట్లాడుతున్నావు కదా, ఆ సంచుల సంస్కృతి నీదయా, అది కేసీఆర్ది.
మీ మామ మాజీ ముఖ్యమంత్రి ఏదైతున్నాడో అప్పుడు కలకత్తాకు ఇది ఉత్తరప్రదేశ్కు సంచులు పంపించిందట. బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వం ఆయన కన్నెర్ర చేసింది. పెద్ద పెద్ద పత్రికలకు శీర్షికలు వచ్చినాయి. అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ అక్కడ జరిగితే ఎన్నికలు జరిగితే అక్కడ కలకత్తా రాష్ట్రానికి, ఉత్తరప్రదేశ్ ములాయం సింగ్ యాదవ్కు, తమిళనాడుకు స్టాలిన్కు వాళ్ళందరికీ డబ్బులు పంపించిందని చెప్పి పత్రికల్లో వచ్చినాయి. 70 mm ఏం చూపెడతావా హరీష్ రావు అని చెప్తున్నాను, నువ్వు ఏం చూపెడతావు? 70 mm మా ముఖ్యమంత్రి గారితో నువ్వు ఛాలెంజ్ చేస్తున్నావు కదా, ఏం 70 mm చూపెడతావు రాబోయే కాలంలో?
రాజకీయం అంటే హుందాగా ఉండాలని, చిల్లర పనులు చేయొద్దని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ అన్నారు. జగిత్యాల జిల్లా మెట్టుపల్లిలో ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందన్నారు. ఇప్పటి వరకు బోనస్ ఊసేలేదని, రుణమాఫీ కాలేదని స్వయాన రైతులే చెప్పారని గుర్తు చేశారు. ప్రజల కనీస అవసరాలైన విద్య, వ్యవసాయం గురించి కూడా ముఖ్యమంత్రికి అవగాహన లేకపోవడం బాధాకరమన్నారు. ఎలక్షన్ల ముందే పాదయాత్ర చేయాలన్న రాజకీయం తనకు తెలియదని ఎద్దేవా చేశారు. ప్రతిపక్షాల మీద పగలు మానుకొని ప్రజా అవసరాలపై దృష్టి సారించాలని హితవు పలికారు.
అందరికీ కూడా ధన్యవాదాలు. బ్రహ్మాండంగా చాలా కోఆపరేట్ చేసిండ్రు. ఎందుకంటే నిన్నటి మెసేజ్ నేను ఊహించిన దానికంటే ఎక్కువ పోయింది. రెండోది, నేను ఊహించిన దానికంటే ఎక్కువ ప్రాబ్లం కూడా గ్రౌండ్లో ఉంది. ఉన్న ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందనే విషయం తెలుసు నాకు. కానీ నడుస్తున్న కొద్దీ మీరు చాలామంది అంటే మధ్య నడుచుంటారు, కానీ ఎక్కడ ఎవరిని కలిసినా, మహిళల్ని కలిసినా, ఇటు రైతుల్ని కలిసినా, మధ్యలో విద్యార్థులు వచ్చిండ్రు, ఇట్లా ఏ వర్గం వాళ్ళని కలిసినా కూడా ఆయన ఉన్నప్పుడే మంచిగా బతికినాం. ఎవరు? కేసీఆర్ గారు. ఇద్దరు ముగ్గురు ముసల్మాన్లు అయితే నిజంగా చెప్తున్నాను, నాకే అసలు ఆల్మోస్ట్ ఇక ఏడుపు వచ్చింది. ఏడుస్తూ ఉన్నారు వాళ్ళు ముసలి కూడా. దీని మొత్తం దీని ఎండింగ్లో ఇంకా పెద్ద విషయం ఏం తెలిసిందంటే, లాస్ట్కి కలెక్టర్ గారికి పోయి మేము రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత స్టార్ట్ చేసినాం. ఇక్కడ ఈ వచ్చే వారాల్లో చాలామంది ఆల్రెడీ అనౌన్స్మెంట్లు చేస్తున్నారంట. నిన్న రాత్రి నాకు ఫోన్లు వచ్చినాయి, చాలామంది కూడా ఇప్పుడు పాదయాత్రలు వాళ్ళ వాళ్ళ జిల్లాలో మొదలు పెడుతున్నారంట. సో రాష్ట్రంలో మొదటిసారి చేసి మెసేజ్ని పంపించినందుకు, రైతుల పక్షాన్ని నిలిచినందుకు, అండ్ దీని అవుట్కమ్ ఏంటంటే 100కు 100% అట్లీస్ట్ సరే రైతు బంధు రాదు ఇంకా ఎగ్గొట్టేసినారు, కానీ ఒకటే జరుగుతుంది ఇప్పుడు వెంటనే అవుట్కమ్ 100కు 100% నేను కాన్ఫిడెంట్గా ఉన్నా తొందరగా ఈ వరి కొనుగోలు అయితే జరుగుతుంది. అది మాత్రం నేను గమనించిన నేను. సో మీ అందరు కూడా మళ్ళొకసారి రైతుల పక్షాన మీరు కూడా నిలిచినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనోహరాబాద్ టు కొత్తపల్లి రైల్వే లైన్లో భూములు కోల్పోతున్న తమకు న్యాయం జరగకపోతే Vemulawada లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటనను అడ్డుకుంటామని పలువురు నిర్వాహితులు హెచ్చరించారు. పట్టణంలోని మున్నూరు కాపు సత్రంలో ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండ దేవయ్యతో కలిసి వారు మీడియాతో మాట్లాడారు. రైల్వే లైన్ పేరుతో 20 ఏళ్ల నుంచి తమ భూములు క్రయ విక్రయాలకు తావు లేకుండా బ్లాక్ చేసి పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. రాజన్న క్షేత్రాన్ని తిరుమల తరహాలో తీర్చిదిద్దుతామని, మూడొంతలు పరిహారం ఇస్తామని చెప్పి తమ భూములు లాక్కున్నారని వాపోయారు. ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లగా ప్రస్తుతం డబ్బులు లేవని న్యాయం చేస్తామంటున్నారే తప్ప న్యాయం చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నిర్వాసితులు శంకర్, నరసయ్య, శేఖర్, ఎల్లయ్య, పద్మ, రేణుక, సుజాత పాల్గొన్నారు.
సార్లు కూడా మాకు ధర ఏందో చెప్పండి అన్నా కూడా మరి అప్పుడు పోలీసు వాళ్ళందరితోని మాకు ఆర్డీఓ గారు, మరి కలెక్టర్ గారు, అప్పుడు ఉన్న ఎంఆర్ఓ గారు మీ అందరికి మీకు న్యాయం జరుగుతుంది, మీకు 3 రేట్లు ఇస్తాము మార్కెట్ రేటు కంటే అని మా భూములన్నీ కూడా మీరు ఆ రోజు తీసుకోవడం జరిగింది. మరి దాని తర్వాత కూడా చాలా మందికి చుట్టుపక్కల దూరం ఉన్న భూములన్నిటికీ ఒక రేటు 2 కోట్ల రూపాయలు ఉన్న ఎకరం భూమి, చుట్టూ దూరంలో ఉన్న భూమి 1.5 కోటి ఉన్న భూమికి 38 లక్షల రూపాయలు కట్టించి ఫస్ట్ Vemulawada చుట్టుపక్కల ఉన్న వాళ్లకు దాదాపు ఒక 200 మందికి రైతులకు కొన్ని రూపాయలు ఇవ్వడం జరిగింది. అది కూడా ఇచ్చి 2 సంవత్సరాలు పూర్తయిపోయింది. సొంతంగా పుట్టుపూర్వము వాళ్ళ తండ్రులు తాతలు సంపాదించుకున్న భూములన్నీ మీరు టెంపుల్ డెవలప్మెంట్ కొరకు తీసుకుందాం అనుకున్నప్పుడు ఈ వీటీడీఏ పరిధిలో ఉన్న దేవస్థానంకు దగ్గరలో ఆనుకుని ఉన్న భూములకు మీకు డబ్బులు ఇస్తామని చెప్పేసి అని మరి దాన్ని కూడా ఇప్పటి వరకు 2 సంవత్సరాల నుంచి కొంతమందికి ఇస్తే వాళ్ళు దూరంలో భూములు కొనికి వాళ్ళు తృప్తిగా ఉన్నారు. ఈ రోజు ఇక్కడ ఉన్న రైతులందరూ ఎంతో ఇబ్బందికరంగా ఈ రోజు వాళ్ళ పిల్లలు చదువుకోలేని పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళ ఆడపిల్లలకు పెళ్లి చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఎంతో మంది చదువుకొని బాగుపడే పిల్లలందరికీ 20 సంవత్సరాల నుంచి కూడా ఈ రోజు భూమి గెజిట్లో పెట్టి అమ్మకుండా కొనకుండా వేసి.
రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం జాతరకు ముస్తాబైంది. ఏటా కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయంలో స్వామివారి కళ్యాణం జరిపించడం ఆనవాయితీగా వస్తుంది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఇందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా చైర్మన్ కొమిరే శంకర్ మాట్లాడుతూ ప్రహ్లాద పర్వతంపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు తెలిపారు. గురువారం స్వామివారి కళ్యాణం, శుక్రవారం తిరునాళ్లు, అన్నదానం, నాగవెల్లి, శనివారం రథోత్సవం నిర్వహించనున్నట్లు తెలిపారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని వేడుకలను విజయవంతం చేయాలని కోరారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఏర్పాటు కోసం స్థలం కేటాయించాలని కోరుతూ బీజేపీ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ చైర్మన్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 3 సార్లు ప్రధానమంత్రిగా, రాజనీతిజ్ఞుడిగా అటల్ బిహారీ వాజ్పేయి పేరు గడించారని గుర్తు చేశారు. 2015 నుంచి వాజ్పేయి జన్మదినమైన డిసెంబర్ 25న జాతీయ సుపరిపాలన దినోత్సవంగా జరుపుకుంటున్నట్లు తెలిపారు. విగ్రహ ఏర్పాటు కోసం పట్టణంలోని ఏదో ఒక చౌరస్తాలో స్థలం కేటాయించాలని కోరగా కమిషనర్, చైర్మన్ సానుకూలంగా స్పందించినట్టు చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహం హుస్నాబాద్ పట్టణంలో చౌరాస్తాల నిర్మాణం ఏదైతే ఉందో దాంట్లో భాగంగా ఏదో ఒక చోట హుస్నాబాద్ పట్టణంలో 3 సార్లు ఈ దేశానికి సేవ చేసిన అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి, చైర్మన్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించి 3 సార్లు ప్రధానమంత్రిగా చేసారు కాబట్టి, రాజనీతిజ్ఞుడు కాబట్టి అనేక మంది స్ఫూర్తిదాతలకు ఆయన అనేక మంది విద్యార్థులకు కానీ అనేక మంది ప్రజలకు కానీ స్ఫూర్తిదాయకంగా ఒక సుపరిపాలన 3 సార్లు అందించిన ఘనత అటల్ బిహారీ వాజ్పేయి గారిది కాబట్టి వారి విగ్రహం కూడా హుస్నాబాద్ పట్టణంలో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో వారి అభిమానుల ఆధ్వర్యంలో ఈరోజు విగ్రహ ఏర్పాటుకు కృషి చేయాలని చెప్పేసి స్థానిక మున్సిపల్ చైర్మన్ గారిని అలాగే కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
బాసర ట్రిపుల్ ఐటీలో ఆత్మహత్యకు పాల్పడిన విద్యార్థిని కుటుంబానికి న్యాయం చేయాలని ఏబీవీపీ పెద్దపల్లి జిల్లా కన్వీనర్ బండి రాజశేఖర్ డిమాండ్ చేశారు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థికి న్యాయం కోసం వెళ్లిన ఏబీవీపీ నాయకులను అక్కడి యూనివర్సిటీ అధికారులు, సిబ్బంది తమను అడ్డుకున్నారని ఆరోపించారు. సెక్యూరిటీతో తమపై దాడి చేయించారని వాపోయారు. బాసర ట్రిపుల్ ఐటీలో విద్యార్థుల ప్రాణాలు పోతున్నా వీసీ కానీ ప్రభుత్వం కానీ పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు. విద్యార్థులకు న్యాయం జరిగే వరకు తమ పోరాటం కొనసాగుతుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో విభాగ్ hostels convener Rasuri Praveen, zonal incharge Dinesh, నాయకులు అరవింద్, గణేష్, వినయ్, విక్రాంత్, సాయి, అరవింద్ పాల్గొన్నారు.
ఈరోజు ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న ట్రిపుల్ IT బాసర్లో స్వాతిప్రియ అనే విద్యార్థి చనిపోతే దానికి గల కారణాలు తెలుసుకోవడానికి వెళ్ళిన అక్కడ ఏబీవీ కార్యకర్తలపై అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, అక్కడ ఉన్న అధికారులు వారిపై దాడి చేయడం జరిగింది. ఏబీపీ ఆ దాడిని తీవ్రంగా ఖండిస్తుంది. ఏబీపీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, చనిపోయిన స్వాతిప్రియకు వెంటనే న్యాయం చేయాలి. అదేవిధంగా దాడి చేసిన సెక్యూరిటీ సిబ్బందిని విధుల నుంచి తొలగించి వారిపై క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలని ఏబీపీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపు గత సంవత్సరం నుంచి ట్రిపుల్ IT బాసల్లో ఆత్మహత్యల పాలు కావడం జరుగుతుంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని ఏబీపీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కుటుంబానికి న్యాయం చేసే వరకు ఏబీపీ ఆధ్వర్యంలో రానున్న రోజు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పోతుగల్ శ్రీ రేణుకామాత ఆలయం వద్ద ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను గౌడ సంఘం సభ్యులతో కలిసి ఎస్ఐ గణేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ గ్రామాల్లోని ఆలయాలు, ఇండ్లు, ముఖ్య కూడల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. సీసీ కెమెరాల సాయంతో నేరాలు అరికట్టవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షులు బాదవేని శ్రీనివాస్ గౌడ్, సభ్యులు బాదవేని స్వామిగౌడ్, కోల కృష్ణగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల జరుగుతున్న గుడులలో జరుగుతున్న దొంగతనాల విషయంలో ఆ గౌడ సంఘం కానీ ఆ టెంపుల్స్ కమిటీ వాళ్ళని కానీ మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ సీసీ కెమెరా పెట్టుకుంటే దొంగతనాలు జరగవు, జరిగినా కూడా దొంగతనాలు డిటెక్ట్ చేసే అవకాశం ఉంటుందని చెప్పేసి వీళ్ళకు మేము చెప్పడం జరిగితే, చెప్పడం వల్ల వీళ్ళందరూ కలిసి సంఘంలో కొన్ని డబ్బులు జమ చేసుకొని ప్రస్తుతం పోతగల్ ఎల్లమ్మ టెంపుల్లో 5 సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన గౌడ సంఘ సభ్యులందరినీ నిజంగా అభినందిస్తున్నాము. ఇలాగే అందరూ టెంపుల్స్ కానీ ఏదన్నా ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉంటే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడానికి ముందుకు వచ్చి ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకుంటే దొంగతనాలు దాదాపు జరగవు, జరిగినా కూడా మనకు డిటెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. మిగతా అన్ని గ్రామాలలో కూడా టెంపుల్స్లో ప్రజలు ముందుకొచ్చి, ఎవరైనా దాతలు ఉంటే దాతలు కూడా ముందుకొచ్చి మీ మీ గ్రామాలలో ఉన్న టెంపుల్స్కి మీ పేరు మీద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయించండి. అది కూడా దేవునికి ఒక రకమైన భక్తి రూపంలో సమర్పించుకునేది అని అనుకోవచ్చు. కావున మిగతా మొన్న ఇటీవల కూడా జరిగిన దొంగతనాల్లో కూడా 4 దొంగతనాలు అయినాయి. అవి కూడా సీసీ కెమెరాల ద్వారా డిటెక్ట్ చేసి వాళ్ళని కూడా నిందితులను పట్టుకున్నారు.
Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామిని తోగుట పీఠాధిపతి శ్రీ మాధవానంద స్వామి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అద్దాల మండపంలో అర్చకులకు, అధికారులకు ప్రసాదం అందించారు. Vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ స్వామివారిని కలిసి ఆశీర్వచనం తీసుకున్నారు. అనంతరం దేవాలయ ఆవరణలో కార్తీక మాసం సందర్భంగా భక్తులను ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు. కార్తీక మాసంలో చేసే ప్రతి పూజ భగవంతుని సన్నిధికి చేరుతుందన్నారు. అనంతరం దేవస్థానం తరపున ప్రచురించిన 2025 క్యాలెండర్ను ఆవిష్కరించారు.
ఈ నెల 7 నుంచి 9 వరకు తెలంగాణ నెట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్మల్లో జరిగిన 7వ తెలంగాణ రాష్ట్ర సబ్ జూనియర్, 3వ Telangana fast 5 sub junior netball championship 2024-25లో పెద్దపల్లిలోని గాయత్రి విద్యానికేతన విద్యార్థులు ప్రతిభ కనబరిచారు. ఈ సందర్భంగా విద్యార్థులకు చైర్మన్ అల్లెంకి శ్రీనివాస్ ప్రశంసా పత్రాలు అందజేసి అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తమ పాఠశాలలో చదువుతో పాటు క్రీడలకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్టు తెలిపారు. తద్వారా పిల్లలు మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో correspondent Rajani Srinivas, principal Vijay, PET Sravanthi, Rajiuddin పాల్గొన్నారు.
ఈ నెల 8, 9 మరి 10వ తారీఖులో నిర్మల్లో జరిగినటువంటి state level 7th Telangana state sub junior netball ఛాంపియన్షిప్లో గాయత్రి విద్యానికేతన్కు చెందినటువంటి బి చరణ్, అదేవిధంగా పి శ్రీశాంత్ ఇద్దరు కూడా చక్కటి ప్రతిభ కనపరిచి రాష్ట్ర స్థాయిలో ప్రశంసా పత్రాలు పొందడం జరిగింది. వీరికి నేను అభినందిస్తూ కాలంలో వీరు జాతీయ స్థాయిలో కూడా రాణించాలని ఈ యొక్క సందర్భంగా నేను వారికి మరొకసారి శుభాకాంక్షలు.
పేకాట ఆడుతున్న 9 మందిని పోలీసులు అరెస్టు చేశారు. పెద్దపల్లి జిల్లా Godavarikhani 2 town police station పరిధిలోని సింగిరెడ్డిపల్లి గ్రామ శివారులో డబ్బులు పందెంగా పెట్టి పేకాట ఆడుతున్నారనే సమాచారం మేరకు Mancherial task force inspector Ramesh Babu, SI Rajesh Godavarikhani 2 town పోలీసులతో కలిసి దాడి చేశారు. ఈ సందర్భంగా 9 మందిని అరెస్టు చేసి వారి నుంచి 71,690 రూపాయల నగదు, 9 మొబైల్ ఫోన్లు, 4 బైకులు, పేకముక్కలు స్వాధీనం చేసుకున్నారు. మరో ఇద్దరు పారిపోయినట్టు పోలీసులు తెలిపారు. కార్తీక ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని శివాలయాల్లో రద్దీ నెలకొంది. తెల్లవారుజాము నుంచే సమీపంలోని శివాలయాలకు చేరుకున్న భక్తులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ఆవరణలో మహిళలు కార్తీక దీపాలు వెలిగించారు. అనంతరం వేద పండితులకు దీపదానం చేశారు.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని శివాలయంలో కార్తీక ఏకాదశి పర్వదిన సందర్భాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రదోష కాలంలో మహిళలు ఇంటి వద్ద నుంచి దీపాలతో ఆలయానికి చేరుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మహిళలు ఆలయ ఆవరణలో పెద్ద సంఖ్యలో కార్తీక దీపాలు వెలిగించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ సత్యనారాయణ, భాగ్యలక్ష్మి దంపతులు, అర్చకులు మహేష్, రజిత దంపతులతో పాటు పలువురు భక్తులు పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని సాంబశివ ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. తెల్లవారుజామునే ఆలయానికి చేరుకున్న భక్తులు దర్శించుకున్నారు. దంపతులు రావి చెట్టు, ఉసిరి చెట్టు వద్ద కార్తీక దీపాలు వెలిగించారు. ఈ కార్యక్రమంలో అర్చకులు రమేష్ శర్మ, వల్లకొండ మహేష్, పొలాస అశోక్తో పాటు మహిళలు, భక్తులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పెద్దపల్లి జిల్లాలో ఘోర రైలు ప్రమాదం. కన్నాల వద్ద పట్టాలు తప్పిన గూడ్స్ రైలు. ధాన్యం కొనుగోలు సజావుగా జరిగేలా చూడాలి. సెంటర్లు పరిశీలించిన కలెక్టర్ కోయ శ్రీహర్ష. గతంతో పోలిస్తే కొనుగోళ్లలో ముందున్నాం. హరీష్ రావు వ్యాఖ్యలు ఖండించిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఇవి ఈ బులెటిన్ విశేషాలు. మరింత తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి my3 News. మేము local మాడ్డా Karimnagar. Sign off Srinivas.